ఈ మధ్య మనం ఓ వీడియోలా డిస్కస్ చేసిండే ఈ ప్రేమ వివాహాల మీద. తెలిసి తెలియని వయసుల్లో ప్రేమల్లో పడడం, అవి చాలా దూరం పోవడం, చివరికి ఆత్మహత్యలు చేసుకునేటువంటి నేపథ్యాలు. అయితే ఈ మధ్య ఒక ఎస్ఐ పోలీస్ అధికారి కూడా ఈ ప్రేమ వ్యవహారంలోనే సూసైడ్ చేసుకున్నటువంటి ఘటన ఇక ఇప్పుడు వెలుగులోకి అయితే వచ్చింది. అంటే పర్సనల్ కారణాల వల్ల ఆత్మహత్య చేసుకున్నాడేమన్నటువంటి వార్త వచ్చినప్పటికీ తన ఆత్మహత్య వెనక ఓ ప్రేమ వ్యవహారం ఉందన్నటువంటిది ఇప్పుడైతే కొంచెం ఆసక్తిగా కలిగించేటువంటి అంశం అనే చెప్పాలి. నిన్న మొన్ననే ఒక అమ్మాయి ఒక బీఆర్ఎస్వి నాయకుడు చేసినటువంటి ఆ ప్రేమ ద్రోహానికి సూసైడ్ చేసుకున్నటువంటి ఘటనలో మనం చెప్పినాం. పలు ప్రేమ వ్యవహారాల గురించి కూడా డిస్కస్ చేసినాం. కొన్ని తెలిసి తెలియని వయసులో వచ్చేటువంటివి, తర్వాత కలిసి తిరుగుతారు, అంతా హ్యాపీ ఉంటారు. ఆ తర్వాత అబ్బాయో పెళ్ళికి వద్దంటేనో లేకపోతే అమ్మాయో పెళ్ళికి వద్దంటేనో సూసైడ్ చేసుకునేటువంటి ఘటనలు ఉంటాయి. సో అట్లాంటి ఘటనే ఇక్కడ ఎస్ఐఆర్ సూసైడ్ చేసుకున్నటువంటి, ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనను మనం ఒక్కసారి అయితే ప్రస్తావిద్దాం. ఇక ఆ మధ్య ఎస్ఐఆర్కి ఒక ఇన్స్టాలో మెస్ ఫోన్ కాల్ వచ్చిందంట, మీరు పలానోళ్ళేనా అని. అట్లా మాటలు కలిసినాయి. మాటలు కలిసిన తర్వాత మెల్లమెల్లగా అది ఫ్రెండ్షిప్ వరకు వెళ్ళింది. ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్షిప్ వరకు వెళ్ళింది. తర్వాత మెసేజ్లతో స్టార్ట్ అయ్యింది. తర్వాత వాళ్ళిద్దరూ అప్పుడప్పుడు కలుసుకునే వరకు అయితే వెళ్ళిపోయింది అది. ఒకానొక సందర్భంలో వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుందామని కూడా అనుకున్నారు. కానీ ఎందుకో మరి ఆ ఎస్ఐఆర్కి అమ్మాయి మీద కొంచెం అనుమానం వచ్చినట్టుంది. తను ఏం చేశాడంటే అమ్మాయి బ్యాక్ హిస్టరీ తవ్వే ప్రయత్నం అయితే చేసిండు. అంటే పోలీసు వాళ్ళు బేసిక్గా, ఎందుకంటే మిగతా వాళ్ళ క్రైమ్ హిస్టరీనే తీస్తుంటారు. సో నా జీవితంలోకి వచ్చేటువంటి అమ్మాయి హిస్టరీ ఏందని మరి తవ్వే ప్రయత్నం చేసినట్టున్నాడు. ఆ ప్రయత్నంలో తనకు తెలిసింది ఏంటంటే ఆ అమ్మాయి తన సొంతిల్లో, తన సొంత గ్రామంలో ఆల్రెడీ ముగ్గురు అబ్బాయిలతో కలిసి తిరిగిందని చెప్పి, ఆ ముగ్గురు అబ్బాయిలతో కలిసి తిరిగిందన్న వార్త ఎస్ఐఆర్కి తెలిసింది. తర్వాత అమ్మాయి ఆ ఎస్ఐఆర్ కలిసిండ్రు. ఆ తర్వాత తను ప్రశ్నించినట్టున్నాడు, ఇదంతా జరిగిందా అని. సో తనేం చేసిందంటే జరిగిందో జరగలేదో చెప్పలేదేమో అని నువ్వైతే నన్ను పెళ్లి చేసుకోవాలని అయితే డిమాండ్ చేసినట్టుంది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే తను ఆల్రెడీ ముగ్గురుతో తిరిగిన అమ్మాయి అన్నటువంటి ఓ అనుమానం అనేటువంటిది, లేదంటే వాస్తవం కూడా తనకు తెలిసినప్పుడు తన గుండె పగిలినట్టయితే అయ్యింది. నీ ఏం చేయాలనో తెలియని పరిస్థితి. నేను పెళ్లి చేసుకోనని చెప్పే ప్రయత్నం చేసిండు. అయితే ఈ అమ్మాయి హైదరాబాద్లో ఉంటూ వీకెండ్స్ వస్తే తన దగ్గరికి వెళ్ళి ఒక రోజు రెండు రోజులు కలిసి ఉండేటువంటి నేపథ్యాలు కూడా ఉన్నాయంట. ఇంకా ఎస్ఐఆర్కి ఆప్షన్స్ ఏం లేకుండా పోయినాయి. ఆ అమ్మాయి ఇక బ్లాక్మెయిల్ చేయడం మొదలెట్టిందంట. నీవు నన్ను పెళ్లి చేసుకోకపోతే ఐఆర్ అఫీషియల్స్కి కంప్లైంట్ చేస్తా. అక్కడ మస్తు పర్షాన్ అయినట్టున్నాడు, మస్తు టెన్షన్ పెట్ పట్టినట్టున్నాడు, మస్తు టెన్షన్ పడ్డట్టున్నాడు. చివరికి తన సర్వీస్ రివాల్వర్ తీసుకొని సూసైడ్ చేసుకున్నటువంటి నేపథ్యం ఉంది. ఇక పోలీస్ ఆఫీసరే సూసైడ్ చేసుకున్నాడు కాబట్టి ఈ మధ్య మనం అప్పుడప్పుడు వింటుంటాం, పై అధికారులటువంటి ప్రెషర్ వల్ల లేకపోతే ఉద్యోగ నిర్వహణలో ప్రెషర్ వల్ల, ఒత్తిడి వల్ల కూడా సూసైడ్ చేసుకున్నాడు అన్నటువంటి విమర్శలు, ఆరోపణలు వచ్చేటువంటి సందర్భం ఉంటుంది. దాని మీద లోతుగా ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి ఐఆర్ అఫీషియల్స్ ఫైనల్ కన్క్లూజన్ ఏంటంటే దీనికి ప్రేమ వ్యవహారం కారణం అని చెప్పేసి. అప్పటికే ముగ్గురుతో తిరిగిన అమ్మాయి ఎస్ఐ ట్రాప్లో లేకపోతే ఎస్ఐని ట్రాప్లో వేసుకొని చివరికి పెళ్లికి ప్రెషర్ తెచ్చింది. నన్ను పెళ్లి చేసుకోకపోతే ఉన్నతాధికారులకు కంప్లైంట్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఏం చెయ్యాలనో తెలియక ఆ ఎస్ఐ, యువ ఎస్ఐ కూడా సూసైడ్ చేసుకున్నటువంటి ఘటన జరిగింది. మిత్రులారా, ఇదైతే ఒక వార్నింగ్ అని చెప్పాలా, ఒక వార్నింగ్ అని చెప్పాలా. సో ఎస్ఐఆర్ ఉన్నటువంటి ఏజ్కి తెలిసి తెలియని ఏజేం కాదు, తను ఉద్యోగరీత్యా పోలీసు కూడా అన్ని తెలిసినటువంటిది, సమాజాన్ని రక్షించే పరిరక్షించేటువంటి బాధ్యతలో ఉన్న ఎస్ఐ కూడా ఓ ట్రాప్లో పడ్డట్టే అప్పుడు. సేమ్ ఇట్లాంటిదే నిన్నో నిన్నో మొన్న ఓ అమ్మాయి కూడా సూసైడ్ చేసుకున్నది. ఒక రాజకీయ నాయకుడి విద్యార్థి విభాగం నేత ట్రాప్ లో పడేసి చివరికి అన్ని అర్పించుకొని పెళ్లి చేసుకుని అంటే సూసైడ్ చేసుకున్నటువంటి నేపథ్యం ఉంది. ఒకసారి ఒకసారి ఒక అమ్మాయిని ప్రేమించే ముందు కానీ లేదనుకుంటే వాళ్ళను నమ్మే ముందు కానీ మినిమం మినిమం ఏమంటారు కదా, లవ్ is ఏమంటారు, లవ్ is first sight ఏదో అంటారు, అంతేనా? లవ్ is first sight అంటారు. అంత బ్యూటిఫుల్ ఉంటది ఆ మాటలు, అంత అందంగా ఉంటాయి. అమ్మాయి చెప్పినా సరే అబ్బాయి చెప్పినా సరే ఆ మాటలు చాలా అందంగా ఉంటాయి. అప్పట్లా లేదు. అప్పట్లా అంటే అబ్బాయిలు అమాయకులు ఉండేటోళ్ళు, అమ్మాయిలు అమాయకులుగా ఉండేటోళ్ళు. ఇప్పుడు పొద్దున లేస్తే ఇన్స్టాగ్రామ్లో ఇవన్నీ కూడా చూస్తుంటాం. ఆ ఇన్స్టా ప్రేమలు, ఫేస్బుక్ ప్రేమలు, పలానోడివేనా నీవు, నేను నిన్న అక్కడ చూసిండితో మొదలయ్యేటువంటిది. ఈ మధ్య మనం కొన్ని ఆన్లైన్ చాటింగ్స్ ఉన్నాయి. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే, ఫేస్బుక్ ఓపెన్ చేస్తే మంచి మంచి రొమాంటిక్గా పడేస్తుంటారు, రొమాంటిక్గా పడేస్తుంటారు. ఆ మాటలు మళ్ళీ వాళ్ళు మాట్లాడిన వీడియోల్ని తీసి ఇన్స్టాగ్రామ్లో పెడుతుంటారు. అంటే అమ్మాయిని పడేయడంలో కానీ, అమ్మాయి అబ్బాయిని పడేయడంలో కానీ అసలు ఎంత క్యూట్ ఉంటాయంటే అవి ఆ వీడియో చూస్తుంటే ఎంత రొమాంటిక్గా అనిపిస్తాడు అంటే అవతలోళ్ళు ఇంకా సున్నిత మనస్కులు ఉంటే ఈజీ పడిపోతారు. అబ్బా నన్ను ఇంత కేరింగ్గా చూసుకుంటాడా, ఇంత కేరింగ్గా నన్ను చూసుకుంటుందా, అబ్బా నాకు ఇట్లాంటి అమ్మాయి కావాలి కదా, నేనైతే ఏదైతే ఎక్స్పెక్ట్ చేసినో అట్లాంటి అమ్మాయి ఇట్లా ఉంది కదా, నాకు దొరికింది కదా, బేబీ బాబు చిన్న కిన్న క్యూట్ గా. సో మిత్రులారా, ఇట్లాంటి తెలిసి తెలియని ప్రేమల్లో పడి చివరికి అవతలో లేందో తెలియకుండా ఆ ప్రేమల్లో పడి కొద్దిమంది ఏంటంటే కొద్ది మందితో మాట్లాడుతుంటే కొన్నిసార్లు ఉంటుంది, గతంలో నేను తప్పు చేసినా ఆయన తప్పు చేసిండు, మేమిద్దరం తప్పు చేసామని ఇద్దరికీ తెలుసు, ఓవేళ తను నా తప్పును ప్రశ్నిస్తే నేను ఆయన తప్పును కూడా ప్రశ్నిస్తా కదా, లేదంటే తను నా తప్పును ప్రశ్నిస్తే నేను తన తప్పును కూడా ప్రశ్నిస్తా కదా. ఆ లెవెల్ మెచ్యూరిటీ, ఆ లెవెల్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఉంది. రేపు నీ అవసరం వాని అవసరం తీరిన తర్వాత చలో ఆ నుంచే స్టార్ట్ అవుతుంది వాడు. కాబట్టి మిత్రులారా, ఒక బంధాన్ని ఏర్పరచుకునేటప్పుడు పెళ్ళిళ్ళైతేనేమో అందుకే అంటారు అటేడు తరాలు ఇటేడు తరాలు చూడాలని. ఈ వయసులో వచ్చేటువంటి మొలకెత్తేటువంటి ప్రేమలు తరాలు చూడాల్సిన అవసరం లేదు, క్షణాల్లో పడిపోతారు. ఆ తర్వాత చివరికి ప్రాణాలు, విలువైన ప్రాణాలు పోతాయి. కాబట్టి తస్మస్ జాగ్రత్త. ఇక్కడ ఎస్ఐఆర్కే తప్పలేదు. ఆ ప్రేమ దారుణం, ఆ ప్రేమ ప్రేమకు బలైపోయినటువంటి ఎస్ఐ అని చెప్పాల.